హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? సో ఈరోజు మీకోసం ఒక స్పెషల్ అప్డేట్తో మీ ముందుకు వచ్చేసా. ఆ స్పెషల్ అప్డేట్ ఏంటా అనుకుంటున్నారా? సో మరి డైలీ వేర్ శారీస్లో చాలామంది అడుగుతున్నారు, నాకు కొంచెం తక్కువలో కావాలి కానీ క్వాలిటీ మాత్రం ఎక్కువ ఉండాలి. సో మీకోసం బాగా ఆలోచించాను, సూపర్ క్వాలిటీలో తక్కువ ప్రైస్లో ఒక ఐటెం తీసుకొచ్చేసాను. సో మరి ఈ ఐటెం ఏంటా అని అనుకుంటున్నారా? సో మీకోసమే అందిస్తున్నాను స్పెషల్ అప్డేట్. కాకపోతే మినిమం ఫిఫ్టీ శారీస్ తీసుకోవాలి. సో ఒక స్పెషల్ ప్రైస్ ఉంటుంది. మరి ఫిఫ్టీ శారీస్ తీసుకున్న ఒక స్పెషల్ ప్రైస్ ఉంటుంది. సో ఆ ప్రైస్ చెప్తాను, ఆ మోడల్స్ ఏంటో చూపిస్తాను. కొంచెం జాగ్రత్తగా డిజైన్స్ అన్నీ చూసుకోండి. యాభై చీరలు వన్ ఎయిటీ కరెక్ట్ అనేది యాభై చీరలు అంటే తొమ్మిది. ఓకే, సో ఇప్పుడు ఈ ఏం శారీస్ వస్తాయి మీకు ఈ వన్ ఎయిటీ రూపీస్లో ఏం శారీస్ ఇవ్వబోతున్నాను అనేది ఒక ఐటమ్ వాచ్ చేద్దాం. చూడండి, ఫస్ట్ మీకు శాంపుల్గా కొన్ని డిజైన్స్ చూపిస్తున్నాను. మొత్తం కూడా saree అంతా కూడా ఇది వచ్చేసి కంప్లీట్గా saree అంతా కూడా అన్నీ కూడా చీర జాకెట్ ఉంటాయండి. మొత్తం కూడా అన్ని స్పెషల్ శారీసే, చీర జాకెట్ ఉంటాయి అన్నమాట శారీస్ అన్నీ కూడా. మీకు దీంట్లో ఒక ఫైవ్ డిజైన్స్ అంటే దీంట్లో ఉన్న డిజైన్స్ అన్ని షేర్ చేస్తాను. వాటిలో నుంచి ఏమైనా ఫిఫ్టీ శారీస్ మీరు తీసుకోవచ్చు. ఫిఫ్టీ శారీస్ కావాలి అంటే ఈ అన్ని డిజైన్స్ మిక్స్ చేసి ఒక ఫిఫ్టీ శారీస్ ఇస్తాం. మినిమం ఫిఫ్టీ, ఆ పైన మీ ఇష్టం. యాభై కావాలా, వంద కావాలా, నూట యాభై కావాలా, రెండు వందలు కావాలా, అది మీ ఇష్టం. సో saree అయితే చూద్దాం ఫస్ట్. చూడండి ఎలా ఉంటుంది. ఇది పళ్ళు పార్ట్ అండి. ఈ పళ్ళు saree అంతా కూడా ఏం డిజైన్స్ వస్తున్నాయో మీకు చూపిస్తున్నాను అనమాట. ఇది ఒక డిజైన్. సో దీంట్లో ఎట్లాగో కలర్స్ మ్యాచింగ్ అనేది ఎప్పుడు రెగ్యులర్ కలర్స్ మ్యాచింగ్ అనేది వస్తూనే ఉంటాయి. సో మీకు ఏంటంటే ఫస్ట్ శారీస్ చూపిస్తున్నాను ఎలా ఉంటాయి మీకు ఈ వన్ ఎయిటీ రూపీస్ శారీస్ ఏ మోడల్స్ ఎలాగ ఉంటాయని చూపిస్తున్నా. ప్రతిదానికి చీర జాకెట్ అనేది ఉంటుంది. సో మినిమం ఫిఫ్టీ శారీస్ తీసుకోవాలండి. ఈ ఐటమ్ వచ్చేసరికి కేవలం మనం ఇస్తున్న ప్రైస్ నూట ఎనభై రూపాయలు మాత్రమే. దీనికి స్పెషల్ మీరు గమనించినట్టయితే ఇది శారీలో కూడా మళ్ళీ మీకు ఇట్లా దగ్గరగా చూపించు, ఇట్లా ఇన్నర్ అంతా కూడా లైన్స్తో వస్తుంది. క్వాలిటీ మాత్రం చాలా మెత్తగా ఉంటుందండి. ఇక్కడ చూపించురా, క్వాలిటీ మాత్రం చాలా మెత్తగా ఉంటుంది. ఫుల్ వాషబుల్ అండి. మంచి ప్రైస్కి అమ్ముకోవచ్చు ఈజీగా. మూడు వందలు అంటే హాట్ కేక్ లాగా ఎగిరిపోతాయి ఐటమ్ అయితే. మంచి సూపర్ ఐటమ్, అస్సలు మిస్ చేసుకోవద్దు. కేవలం నూట ఎనభై రూపాయలు మాత్రమే. కాకపోతే మినిమం యాభై శారీస్ తీసుకోవాలి. యాభై శారీస్ తీసుకోవాలి, నూట ఎనభై రూపాయలు పడతాయి. తొమ్మిది వేలు అనేది బిల్ అవుతుంది మీకు. కానీ ఇరవై చీరలు ఇస్తారా, ముప్పై చీరలు ఇస్తారా అంటే ఇవ్వను. నలభై తొమ్మిది చీరలు కూడా ఇవ్వను. మినిమం యాభై చీరలు అంటే ఇది ఆన్లైన్ ఆర్డర్. మీరు షాప్ విజిట్ చేస్తే మామూలుగా ఒక బండిలు రెండు బండిల్స్ అలా జనరల్గా ఇస్తా ఉంటారు. వాళ్ళు రేట్ చెప్తారు, ఆ రేటు ప్రకారం మీరు తీసుకోండి, ఇబ్బంది ఏం లేదు. ఒక బండిల్ రెండు బండిల్స్, కానీ మినిమం ఫిఫ్టీ శారీస్ కావాలనుకున్న వాళ్ళు మాత్రం ఇది ఆర్డర్ పెట్టుకోండి. ఓకేనా? చాలా స్పెషల్గా ఉంటాయి శారీస్. ఇది ఒక డిజైన్ అండి, తీసే ఇది ఒక డిజైన్. నెక్స్ట్ ఇంకొక డిజైన్ ఇస్తే ఇది ఏనుగుల డిజైన్. ఇది భలే ఉంటుంది ఏనుగుల డిజైన్, సూపర్గా ఉంటుంది ఐటమ్. మొత్తం కూడా లేటెస్ట్ అప్డేట్స్ వచ్చేసినాయి ఈ ఐటెంలో వచ్చేసరికి. సో ఇది సెకండ్ డిజైన్ అనమాట. అన్నీ కూడా చాలా స్పెషల్గా ఉంటాయి. సో ఈ అప్డేట్స్ మాత్రం మిస్ అవ్వకుండా, మన సూరత్ షాప్ అప్డేట్స్ మిస్ అవ్వకుండా డైలీ చూడాలనుకుంటే మాత్రం మీరు చూస్తున్న ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, ఇది పళ్ళు. మీరు చూస్తున్న ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. గుంటూరులో ఉంటుందండి సూరత్ వాళ్ళ షాపు. కంప్లీట్ హోల్సేల్, అమ్ముకునే వాళ్ళకి చాలా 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 లాభం వస్తుందండి మన దగ్గర ఐటమ్స్ అన్నీ కూడా. ఈ ఐటమ్ మనం ఇస్తున్న ప్రైస్ నూట ఎనభై రూపాయలు. మినిమం యాభై శారీస్ తీసుకోవాలి. బండిల్కి యాభై వస్తే యాభై. ఇది second design. So colour matching ఇది.
సో కలర్స్ మ్యాచింగ్ ఇలా వస్తుంది అనమాట. సో చూస్తున్నారు కదా, నెక్స్ట్ మూడో డిజైన్ చూద్దాము. ఏ డిజైన్ వస్తుంది ఏంటనేది. ఓ ఇది సూపర్ ఉంది. ఇది చూడండి, ఇది మస్తు కొత్త డిజైన్ అప్డేట్ వచ్చేసింది. ఇవన్నీ కూడా మనం ఇస్తున్న ప్రైస్ జస్ట్ నూట ఎనభై రూపాయలు మాత్రమే. కాకపోతే మినిమం ఫిఫ్టీ తీసుకోవాలన్నమాట. ఒక బండిలు రెండు బండిల్స్ అలా కావాలనుకున్న వాళ్ళు షాప్ విజిట్ చేయండి, షాప్లో వాళ్ళు ప్రైస్ చెప్తారు. ఇది మాత్రం కొంచెం స్పెషల్గా ఎక్కువ బల్క్లో తీసుకున్న వాళ్ళకి ఇస్తున్న స్పెషల్ ప్రైస్ అనమాట. చూడండి, ఇది నెక్స్ట్ డిజైన్ సూపర్ ఉంది కదా, పళ్ళు కానీ మ్యాచింగ్ కానీ అంతా కూడా చాలా స్పెషల్గా ఉంటుంది. ఇప్పుడు నేను చూపించిన వాటిలో నుంచి మీకు యాభై శారీస్ వస్తాయండి. యాభై శారీస్ మినిమం అనేది తీసుకోవాలా, ఆ పైన మీ ఇష్టం, మీకు ఎన్ని కావాలంటే అన్ని తీసుకోండి. ఫుల్ బండిల్స్ ఉంటాయండి, ఫుల్ వెరైటీస్ అనమాట. ఇది కలర్స్ మ్యాచింగ్. సో ఇది వచ్చేసి యాభై పీసులు తీసుకోవాలి, నూట ఎనభై రూపాయలు ఆఫర్ ప్రైస్లో. సూరత్ షాప్ కదా, మరి మీకు అన్ని అప్డేట్స్లు ఉండాలి కదా. కొత్త డిజైన్స్ ఇస్తాను, అప్డేట్ ఇస్తాను. ఇది saree కూడా మళ్ళీ మీకు ప్లెయిన్ కాదు, జరీ మొత్తం కూడా ఇది థ్రెడ్ వీవింగ్ వస్తుంది. saree మొత్తం కూడా ఫుల్గా ఇదిగోండి ఇలా చూపించు. saree మొత్తం కూడా ఇన్నర్ థ్రెడ్ వీవింగ్ వస్తుంది. క్వాలిటీ మాత్రం మస్తు ఉంటుందండి, సూపర్ ఉంటుంది, మిస్ చేసుకోవద్దు. కేవలం నూట ఎనభై రూపాయలు మాత్రమే, మినిమం ఫిఫ్టీ శారీస్ తీసుకోవాలి. నెక్స్ట్ డిజైన్, చాలా డిజైన్స్ వచ్చినాయండి వీటిలో. జస్ట్ మీకు శాంపుల్గా ఒక ఫైవ్ సిక్స్ డిజైన్స్, అంటే మీకు ఆ ఫైవ్ సిక్స్ డిజైన్స్ ఏమొస్తాయని తెలియాలి కదా, ఆ ఉద్దేశంతో చూపిస్తున్నా. సో డిస్క్రిప్షన్లో ఒక లింక్ ఇస్తానండి, ఎవరైనా మన సూరత్ గ్రూప్లో జాయిన్ అవ్వాలనుకుంటే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తా, ఆ లింక్ తీసుకుని మన సూరత్ గ్రూప్లో జాయిన్ అయిపోండి, ఓకేనా. చూడండి నెక్స్ట్ డిజైన్ అనమాట. ఇవన్నీ కూడా ఆన్లైన్లో ఫుల్ హల్చల్ చేస్తున్న డిజైన్స్ మీ అందరికీ తెలిసినాయేగా. చాలా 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 స్పెషల్గా ఉంటాయి డిజైన్స్ అన్నీ కూడా. సో దీంట్లో colours matching. So minimum fifty saris తీసుకోవాలండి, ఇది స్పెషల్ ఆఫర్ కింద ఇస్తున్నాను ఈ ఐటమ్స్ అన్నీ కూడా. నెక్స్ట్ డిజైన్, ఇంకా దీంట్లో కలంకారీ స్పెషల్ డిజైన్ కూడా ఉంది, అది కూడా మీకు ఇప్పుడు షేర్ చేస్తాను. ఇది నెక్స్ట్ డిజైన్, చాలా చాలా కొత్త డిజైన్స్ వచ్చేసినాయి. సో మరి సూరత్ షాప్ అంటే మీకు ఆ మాత్రం ప్రైస్ ఇవ్వాలి కదా, కొత్త డిజైన్ ఇవ్వాలి, ప్రైస్ ఇవ్వాలి, అన్నీ ఇవ్వాలి కదా. ఊరికే సూరత్ షాపు సూరత్ షాప్ అంటే ఉపయోగం ఉంది. మీకు మంచి ఐటమ్ ఇవ్వాలి, తక్కువ ప్రైస్ ఇవ్వాలి. చూడండి ఇది పళ్ళు, saree అంతా కూడా మొత్తం స్పెషల్గా ఉంటుంది. సో ఇది డిజైన్. బ్లౌజ్ ప్రతిదానికి బ్లౌజ్ వస్తుందండి, బ్లౌజ్ ఎండింగ్లో వస్తుంది. ఇందా మరి చూపించాను లేదు, నాకు ఐడియా లేదు. బ్లౌజ్ ప్రతిదానికి వస్తుంది, saree విత్ బ్లౌజ్ అనమాట. సో మనం ఇస్తున్న ప్రైస్ జస్ట్ నూట ఎనభై రూపాయలు మాత్రమే. మినిమం ఫిఫ్టీ తీసుకున్న వాళ్ళకే ఈ ప్రైస్ అండి. నెక్స్ట్ దీంట్లో బండిలు, కలర్స్ మ్యాచింగ్ మాత్రం మామూలుగా ఉండదు, చాలా స్పెషల్. ఇటు తిప్పు కలర్స్ మ్యాచింగ్, ఇటు తిప్పు, ఇదే కలర్స్ మ్యాచింగ్. సో నెక్స్ట్ కలంకారీ, ఇది ఫుల్ డిమాండ్ కదా కలంకారీ డిజైన్. ప్రతి దాంట్లో కూడా ఇప్పటికీ ఎప్పటికీ ది బెస్టే ఈ డిజైన్ మాత్రం, ఇప్పటికీ ఎప్పటికీ ది బెస్ట్గానే ఉంటుంది. కలంకారీ డిజైన్ బాగా నడుస్తుంది, బాగా అడుగుతున్నారు కూడా. సో మళ్ళీ మీకోసం రిక్వెస్ట్ మీద తీసుకొచ్చాను అనమాట. అన్న కలంకారీ డిజైన్స్ అయితే నువ్వు తీసుకురా అన్న, పర్టికులర్గా ఈ కలరు చీకు కలర్ అంటారు, గోల్డ్ కలర్ మీద అయితే బాగా అడుగుతున్నారన్న, ఇంటి దగ్గర మస్తుగా బాగా మాకు బిజినెస్ పోతుందన్న అంటున్నారు. సో దానికోసం తీసుకొచ్చాను. సో ఇవన్నీ కూడా నూట ఎనభై రూపాయలు అండి మినిమం. చెప్పాను కదా యాభై శారీస్ తీసుకోవాలి, ఇటు మినిమం ఫిఫ్టీ శారీస్ తీసుకోవాలి. చూడండి బండిల్స్ ఇలా వస్తాయి అన్నమాట.
సో చక్కగా గుంటూరులో ఉంటుందండి సూరత్ షాపు. సిటీ మార్కెట్లో, గుంటూరులో సిటీ మార్కెట్లో షాప్ నెంబర్ నూట ఒకటి నుంచి నూట నాలుగు దాకా వరుసగా ఉంటాయి. కింద గ్రౌండ్ అంతా కూడా శారీ మన దగ్గర అన్ని దొరుకుతాయి అండి. లేడీస్ సంబంధించిన ప్రతి ఐటమ్ దొరుకుతుంది. ఇంకా దీంట్లో ఏం డిజైన్స్ ఉన్నాయో చూద్దాం. ఉన్నాయి. నెక్స్ట్ అప్డేట్ అంటే డిజైన్స్ చూపిస్తున్నా మీకు. ఫిఫ్టీ శారీస్ చెప్పాం కదా, ఒకవేళ హండ్రెడ్ శారీస్ తీసుకునే వాళ్ళు ఉంటారు, మరి వాళ్ళు ఐదు డిజైన్స్ చూపిస్తే ఎట్లాగన్నా అంటారు కదా. సో వాళ్ళ కోసమని ఇంకా డిజైన్స్ చాలా ఉన్నాయి. హండ్రెడ్ శారీస్ అంటే హండ్రెడ్ శారీస్ మీకు అన్ని డిజైన్స్ కలిసేలాగా ఇంకా ఎక్కువ డిజైన్స్ కలుపుతా. ఒక ఫిఫ్టీ శారీస్ అంటే ఫైవ్ డిజైన్స్ కలుపుతాను. హండ్రెడ్ శారీస్ అంటేనే ఇంకా ఎక్కువ ఏడెనిమిది డిజైన్స్ అలా కలుపుతాను. చూడండి, మొత్తం డిజైన్స్ అన్నీ కూడా లేటెస్ట్ అప్డేట్గా ఉంటాయి. చాలా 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 స్పెషల్గా ఉంటాయి. కేవలం వన్ ఎయిటీ రూపీస్ మాత్రమేనండి. చాలా చాలా హెవీ క్వాలిటీ ఉంటుంది, మెత్తటి క్వాలిటీ ఉంటుంది. కంప్లీట్ లైట్ వెయిట్లో ఒక హెవీ ఐటమ్ ఇస్తున్నాను. సో అస్సలు మిస్ చేసుకోవద్దు, చాలా స్పెషల్ ఐటమ్ అనమాట. ఆ డిజైన్ కూడా ఉందా? ఈ డిజైన్ కూడా చాలా మంది అడిగారు, ఈ డిజైన్ కూడా షేర్ చేస్తా. చూసారు కదా, నూట ఎనభై రూపాయలు మాత్రమే. ఇవన్నీ కూడా ఉంచు, కింద శారీ ఉంచు, ఏం కాదులే. నూట ఎనభై రూపాయలు మాత్రమేనండి. మినిమం ఫిఫ్టీ శారీస్ తీసుకున్న వాళ్ళకి ఈ స్పెషల్ ఆఫర్. మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్లో అన్నీ దొరుకుతాయండి. లేడీస్ సంబంధించిన ప్రతి ఐటమ్ దొరుకుతుంది. సో ఎవ్వరు మిస్ అవ్వకుండా ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఇది మొత్తం కూడా ఇలా ఇప్పుడు షిబోరి బాగా రన్నింగ్ ఉంది కదా, కొంచెం ఇది డిఫరెంట్ స్టైల్లో రిలీజ్ చేశాడు డిజైన్ని. One eighty rupees, colours matching. So maximum వంద శారీస్ కాదు, రెండు వందల శారీస్ తీసుకున్నా మీకు బెనిఫిటేనండి. ఎందుకంటే ఈ ప్రైస్లో మాత్రం మీకు ఎక్కడా దొరకవు ఇవి. చాలా చాలా స్పెషల్ ప్రైస్లో ఉంటాయి ఐటమ్స్ అన్నీ కూడా. ఈ ఐటమే అంటే ఈ డిజైన్ కూడా చాలామంది అడిగారు. సో దయచేసి పది చీరలు ఇరవై చీరలు కావాలని మాత్రం బుక్ చేయొద్దండి. యాభై చీరలు కావాలనుకున్న వాళ్ళు మాత్రమే బుక్ చేసుకోండి. చూడండి వీడియో చూడండి, కానీ యాభై చీరలు కావాలనుకున్న వాళ్ళు మాత్రమే బుక్ చేసుకోండి. ఇది చాలా బాగుంటుంది ఈ డిజైన్, డిజైన్ ఫుల్ ట్రెండ్గా నడుస్తుంది అనమాట. సో కంప్లీట్గా వన్ ఎయిటీ రూపీస్ మాత్రమే. సో చూసారు కదా మోడల్స్, వెరైటీస్, డిజైన్స్. సో ఇలాంటి అప్డేట్స్ మాత్రం మిస్ అవ్వద్దండి. చక్కగా గుంటూరులో ఉంటుంది సూరత్ షాపు. షాపుకి రండి, మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి ఎవరికైనా ఉపయోగపడిద్ది అనుకుంటే. నెక్స్ట్ మళ్ళీ ఈ వీడియో రిలీజ్ అయిన కాసేపు తర్వాత ఇంకొక స్పెషల్ వీడియో అంటే మన రెగ్యులర్ వీడియో క్యాటలాగ్స్ వీడియో కూడా రిలీజ్ అవుతుంది. చక్కగా ఎవరికి ఏది కావాలంటే బుక్ చేసుకోండి, ఓకేనా. నెక్స్ట్ మళ్ళీ మరొక స్పెషల్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు ఉంటాం మరి, బాయ్.